మొత్తం అంత మంత్రి గారి దగ్గర చూసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు నిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సత్కారం
ఏమంటారు? డాక్టర్ ఎట్లున్నారు?
Sir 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 sir.
బాగుంది.
కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి సార్. మళ్ళీ ఫస్ట్ ఒకసారి వచ్చినాయి 1 year back. So infection వల్ల కిడ్నీ దెబ్బతిన్నాయి. ఫస్ట్ ఇక్కడ వచ్చింది, తర్వాత ఈ కాలుకి ఇప్పుడు వచ్చింది సార్. ప్రజెంట్ కొంచెం రికవరీ ఉంది. మొన్నటిదాకా అన్కాన్షియస్ ఉంది సార్. 3-4 డేస్ వెంటిలేటర్ మీద ఉండే. జస్ట్ లాస్ట్ 24 hours కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. Regular dialysis sir, weekly 3 times dialysis వస్తుంది.
ఎట్లా రికవరీ కావాలి మరి?
ఇక స్టెబిలైజ్ అయితే అప్పుడు ట్రాన్స్ప్లాంట్
ఎంత ఏజ్ ఇప్పుడు?
52.
సోదరుడు ఫిష్ వెంకటన్న అనారోగ్య పరిస్థితి నేను పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో చూడగానే ఒక ప్రోగ్రాంలో పోతా ఉన్నాం. నేను శివసేన బాస్కెట్ ప్రోగ్రాం పోతా ఉంటే సాయికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కొని ఆగలేపక చూద్దామని చెప్పి పరామర్శిద్దామని చెప్పేసి రావడం జరిగింది. తన నటనతో తెలంగాణ మారుమూల యాస భాషను వెండి తెరకు పరిచయం చేయించిన వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురుంటే ఆ ఇద్దరు ముగ్గురులో మన ఫిష్ వెంకటన్న ఒకడు. చాలా కింది స్థాయికించి తన కళా నైపుణ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లేదా సమైక్యాంధ్రలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ఖచ్చితంగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఇద్దరు మా చైర్మన్లు ముగ్గురు చైర్మన్లు మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలా. ఈ స్థాయికించి ఎదిగి ఈ స్థాయికి వచ్చి ఈరోజు అనారోగ్య కారణం చేత ఈ కళ ఆగిపోవద్దు. భగవంతుని దయ వల్ల ఆయనకు అంత మంచి జరగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యుల్ని కూడా నేను ధైర్యం చెప్తూ వాళ్ళకు మాట కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే పూర్తి స్థాయితో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా లేదా మా ద్వారా కూడా నేను కూడా ఆ జాతి బిడ్డగా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. 100% ఆయనని గుర్తుపట్టని వ్యక్తి అంటూ ఉండడు. అందరి హృదయాల్ని చూరగొన్న మా సోదరుడు ఫిష్ వెంకటన్న త్వరగా కోలుకోవాలని వైద్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఏ కారణం కూడా ఉండకూడదు. మనం చేసే ప్రయత్నంలో పరిపూర్ణంగా ఆయన ఆరోగ్యవంతుడై మళ్ళా తన నటన జీవితంలో వెళ్ళి మనందరినీ కూడా తన నటన నైపుణ్యంతో మైమరిపించే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం మంచిగా చేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా నేను సినిమాటోగ్రఫీ మా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని అందజేస్తా. ఖచ్చితంగా ఆయన్ని ఆరోగ్యపరంగా మంచిగా ఈ విధంగా చూస్తామని తెలియజేస్తా. Thank you.
Sorry ass DJ.